దేవుని నామానికి మహిమ కలుగునుగాక. నీవు యేసయ్యను కలిగి ఉన్న నీవు, యేసుని ఎరిగి ఉన్న నీవు, యేసయ్యతో నడుస్తున్న నీవు, యేసయ్యకు ఈ లోకంలో సాక్షిగా ఉండాలి అని అనుకుంటే గనక, యేసయ్యకు సాక్షిగా ఈ లోకంలో జీవించాలి అని అనుకుంటే గనక, నీవు దేవునితో నడవాలి, నేను ఆత్మ సంబంధముగా ఎదగాలి, ఆత్మీయతలో ఎదగాలి, ప్రార్థనలో, భక్తిలో, యథార్థతలో నమ్మకంగా దేవునిలో నడవాలి అని అనుకుంటే గనక మనము ఈ శరీర క్రియలను జయించాలి. మనకు మనముగా ఈ శరీర క్రియలను జయించలేము. కానీ పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉంటే గనక, పరిశుద్ధాత్మ దేవునితో మనం నింపబడితే గనక, పరిశుద్ధాత్మతో నింపుదల అనుభవంలో మనం ఉండినట్లయితే గనక ఖచ్చితంగా మనం ఈ శరీర క్రియలను జయించి ఆయనకు సాక్షులుగా మార్చబడతాం, ఆయన పోలికలోనికి మార్చబడతాం. అది మా ఆయన పోలికలోనికి, ఆయన పరిశుద్ధమైన జీవితంలోనికి, ఆయన నీతి కలిగిన జీవితంలోనికి మనల్ని మనముగా మారలేము. కానీ ఆయనే మనలో ఉండి కొంచెం కొంచెంగా ఆయన పోలికలోనికి మనల్ని మార్చేస్తాడు. అలాగను నీవు మారి ఆయనకి ఈ లోకంలో సాక్షిగా ఉండాలి అని అంటే గనక నీవు చేయవలసిన పని ఏంటో తెలుసా? యేసయ్య చెబుతున్న మాట, అపోస్తలుల కార్యాలో చెబుతున్న మాట, నీవు నీవు నా ఆత్మను పొందిన తర్వాత నీవు శక్తిని పొందుతావు. ఆ శక్తి ద్వారా నీవు ఈ లోకంలో నాకు సాక్షివై ఉంటావు.
Hail, thou that art highly favored, the Lord is with thee.
నీవు ఆ సాక్షి ఉండినట్లుగా, ఆయన ఆత్మను పొందినట్లుగా మనం ఏం చేయాలో తెలుసా? ఈ లోకంలో వేటిని వేటిని వెతకాల్సిన అవసరం లేదు.
Blessed art thou among women.
నీవు చేయవలసిన పని ఏంటో తెలుసా? ఆయన చెబుతున్న మాట, ఆయన వారిని కలుసుకొని ఇలాగూ ఆజ్ఞాపించెను, మీరు యెరూషలేము నుండి వెళ్ళక నా వలన వినిన తండ్రి యొక్క వాగ్దానం కొరకు కనిపెట్టుడి.
Fear not, Mary, for thou hast found favor with God. Behold, thou shalt conceive and bring forth a son,
యోహాను నీళ్లతో బాప్తీసం ఇచ్చును గాని కొద్ది దినములలోగా మీరు పరిశుద్ధాత్మలో బాప్తీసం పొందుతారు. మనం చేయవలసిన పని ఏంటో తెలుసా?
and thou shalt call his name Jesus.
ఆయన సన్నిధిలో మోకరించి ఆయనని అడగగలిగితే గనక, అడుగుడి మీకు ఇవ్వబడును, అడుగు వాటి అందరికీ కూడా నిశ్చయముగా ఆయన ఆత్మను అనుగ్రహిస్తానని వాగ్దానం ఇచ్చిన దేవుడు అడుగు వారందరికీ ఆయన ఆత్మను కుమ్మరిస్తాడు.
He shall be great, and shall be called the Son of the Highest. And the Lord God shall give unto him the throne of his father David, and he shall reign over the house of Jacob forever, and of his kingdom there shall be no end.
అంత్య దినాల్లో ప్రజలందరి మీద ఆయన ఆత్మను కుమ్మరిస్తానని వాగ్దానం చేసిన దేవుడు నీవు అడిగితే ఆయన ఆత్మను కుమ్మరించి నిన్ను ఆయన సాక్షిగా మార్చుకుంటాడు. ఈ లోకంలో ఆయనకి నీతి కలిగిన, పరిశుద్ధత కలిగిన ఒక మంచి నమ్మకమైన వ్యక్తిగా నిన్ను మార్చుకుంటాడు ఆయన.
How shall this be,
అపోస్ ఎప్పుడైతే యేసయ్య వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఈ మాట చెప్పారో వారు
seeing that I know not a man?
The Holy Ghost shall come upon thee, and the power of the highest shall overshadow thee.
మేడగదిలో ఉండి మొర్రపెట్టారు. మేడగదిలో ఉండి ఆయన రాకడ కొరకు ఎదురు చూశారు. మేడల గదిలో నుండి ఆ ఆత్మ అనుభవం కొరకు ఎదురు చూశారు.
Therefore also that holy child which shall be born of thee shall be called the Son of God.
అపోస్తుల గారు రెండో అధ్యాయంలో రాయబడి ఉంటుంది, Pentecost పండుగ దినం వచ్చినప్పుడు అందరూ ఒక చోట కూడి ఉండి అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి ధ్వని ఆకాశములో నుండి అకస్మాత్తుగా వారు కూర్చి ఉండన్న ఇల్లంతా నుండెను.
And behold, thy cousin Elizabeth, she hath also conceived a son in her old age, and this is the sixth month with her, who is called barren.
మరియు అగ్ని జ్వాల వంటి నాలుకలు విభాగింపబడినట్లుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కరి మీద వ్రాలగా అందరూ పరిశుద్ధాత్మతో నింపబడిన వారై ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడసాగిరి.
For with God
ఎప్పుడైతే దేవుని ఆత్మ చేత నింపబడ్డారో అది మొదలుకొని ఏ రోజు వారి జీవితంలో వెనుతిరిగి చూడలేదు.
Behold, the handmaid of the Lord.
వారు హతసాక్షులుగా మార్చబడ్డారు.
Be it unto me according to thy word.
క్రీస్తుకి సాక్షులుగా ఈ లోకమంతటా సంచరించారు. దేవుని కొరకు గొప్ప ప్రజగా మార్చబడ్డారు. అటువంటి కృప మనకు కలుగును గాక.